ఆదివారం పంచాంగ వివరాలు పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు మరియు ఈరోజు తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, జపం చేయాల్సిన స్తోత్రము, ప్రత్యేక remedy.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఆదివారం ప్రత్యేకంగా ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనే విషయము, ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు గంటల పదిహేను నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల ఏకాదశి. ఈరోజు రాత్రి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. హస్త నక్షత్రము రాత్రి రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యోగము వజ్రము ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, కరణము భద్రము మధ్యాహ్నం పన్నెండు యాభై వరకు, శుభ సమయాలు మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు, రాహుకాలము ఆదివారం నాలుగున్నర నుంచి ఆరు వరకు, యమగండము పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు ఉంటుంది. ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఆదివారం ఈ సమయాలలో. దుర్ముహూర్తము సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుంచి ఐదు పదమూడు వరకు ఉంటుంది. వర్జము ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు, తర్వాత అమృత గడియలు ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఆదివారం కాబట్టి జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిన్ తమోరిం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మీకు రవిగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు నక్షత్రము హస్త నక్షత్రం కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము దదిశంక తుషారాపం క్షీరో దార్ణవ సంభవం నమామి శేషం సోమం శంభోర్మకుట భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదివితే చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. రవిచంద్రుల కలయికతో వచ్చిన రోజు కాబట్టి చాలా మహిమాన్వితమైన రోజు ఈరోజు ఆదివారం రోజు కనుక మీరు ఆరు నుంచి ఏడు వరకు సూర్య హోరా ఉంటుంది. ఎవరికైతే ఉద్యోగం లేదో ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నారో, శత్రుబాధలు లేక కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతున్నారో, నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలు, శరీర చర్మ సమస్యలు ఉండేవాళ్ళు, ముఖ్యంగా డి విటమిన్ లోపం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికి కాను ఆదిత్య ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో సూర్యోదయ సమయంలో ఆదిత్య ఉదయ పారాయణ కనుక సంకల్ప దీక్ష చేసుకుని నలభై రోజుల పాటు చేస్తే తప్పకుండా మీకు ఉద్యోగం లభిస్తుంది. అలాగే శత్రుబాధలతో కోర్టు కేసులో విజయం లభిస్తుంది. శ్రీరామచంద్రమూర్తి రావణాసురుని చంపడానికి అగస్త్య మహర్షి ఉపదేశించిన మహిమాన్వితమైన స్తోత్రం ఇది. ఈ స్తోత్ర పారాయణ చేసిన తర్వాతనే ఆయన రావణాసురుని చంపగలిగాడు. కాబట్టి శత్రుబాధల నుంచి మీరు విముక్తి పొందాలన్నా, ఉద్యోగం గవర్నమెంట్ జాబ్ రావాలన్నా కూడా ఆదిత్య ఉదయ పారాయణం చాలా బాగా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మకంతో భక్తు ప్రయత్నించండి, తప్పకుండా మీకు జీవితంలో మీకుండే సమస్యలు తొలుగుతాయి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఉద్యోగం ఉన్నవాళ్ళు కూడా పారాయణ చేయడం వల్ల ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే హస్త నక్షత్రం కాబట్టి హస్త నక్షత్రం కాబట్టి అశ్విని మఘా మూల నక్షత్రాలకు క్షేమతార అవుతుంది, బాగుంది ఈరోజు. భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ధన విషయంలో కూడా ఏమైనా పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాల పరమైతార కాబట్టి భూ సంబంధ విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్ ప్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడం కానీ భూ సంఘ చేసుకోవచ్చు. ఆరుద్ర షా ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. పునర్వసు విశాఖ ఉత్తరాభద్ర ఈరోజు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నైసంతార కాబట్టి బాగాలేదు. పుష్య పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు సాధంతార కాబట్టి ఈరోజు బాగుంది. అశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి ఈరోజు బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. లేకపోతే చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే ఈరోజు మేషరాశికి, కర్కాటక రాశికి, కన్యా రాశికి, వృశ్చిక రాశికి, అలాగే మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోతే చంద్రబలం బాగుండే ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఈ రోజు వారాధిపతి గ్రహ నవగ్రహ స్తోత్రాన్ని కానీ నక్షత్రాధిపతి స్తోత్రాన్ని, హస్తా నక్షత్రం కాబట్టి చంద్రుని స్తోత్రాన్ని కానీ జపం చేసుకొని చేసుకుంటే మీకు పనులు సాగుతాయి. ఇకపోతే ఈరోజు హస్త నక్షత్రంలో పుట్టే శిశువులకు చంద్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ హస్త నక్షత్రంలో పుట్టిన వారి శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ హస్త నక్షత్రంలో మొదటి పాదంలో మరియు రెండో పాదము నాలుగో పాదంలో జన్మించిన వారికి దోషం ఉండదు. మూడో పాదంలో జన్మించిన వారికి మాత్రం సామాన్య దోషము కలదు. ఈ దోషమునకు సామాన్య శాంతిగా శిశువు యొక్క ముఖం మంత్రంతో తండ్రి నోలి చూడాలి. మిగతా పాదాలకి దోషం లేదు కాబట్టి ఎలాంటి శాంతం చేయాల్సిన అవసరం లేదు. పురుషుడు బుద్ధి జన్మించిన విద్యావంతుడు, భగవంతుడు అంటే నమ్మకం భక్తి కలిగిన వాడు, పరోపకార బుద్ధి, అందమైన వాడు, చోరవ ధైర్యం కలవాడు. హస్త నక్షత్రం కాబట్టి ఇది లాభాధిపతి నక్షత్రము. వీరికి జీవితంలో అన్నీ వారికి సమకూరుతాయి. జీవితంలో ప్రతిదీ వాళ్ళ కాళ్ళ దగ్గరికే వస్తుంది. వాళ్ళకు ఏది కష్టపడాల్సిన అంటే దీని అర్థం ఏంటంటే కష్టపడకుండానే వాళ్ళ జీవితంలో ఉన్నత స్థితికి వస్తారన్నమాట. స్త్రీ పుట్టిన గౌరవంతురాలు, ఐశ్వర్యం కలది, గురుభక్తి కలది, సౌందర్యవంతురాలు, మంచి సౌశీల్యమైన అమ్మాయి అయి ఉంటుంది. ఇకపోతే ఈరోజు ఈరోజు ఆదివారము పడమర వారసులో ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. పడమర ప్రయాణం చేస్తే మీ పనులు సాగవు కాబట్టి వాయిదా వేసుకోండి. మీకు ఈరోజు ఉత్తర వైపు ప్రయాణం చేస్తే మంచి ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ఉత్తర వైపు వెళ్ళి మొదలు పని చేసుకోండి. తర్వాత మీకు తప్పనిసరి పరిస్థితుల్లో పడమర వైపు వెళ్ళాలనుకుంటే ఉత్తర వైపు వెళ్ళి వచ్చిన తర్వాత పడమర వైపు వెళ్ళి పని చూసుకోండి. అందువల్ల మీకు ఆ పనులు సాగుతాయి. ఈ విషయాన్ని గమనించగలరు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.